ఈ క్రోధినామ సంవత్సరంలో Kanya Rasi వారి యొక్క గోచార ఫలితాలు, ఆదాయ వ్యయములు, అలాగే పరిహారాలు ఏమిటి, మరి విశేషంగా ఈ Kanya Rasi వారు శత్రువులతో బాధపడుతున్నటువంటి వారు ఏ దేవత ఆరాధన చేసుకున్నట్లయితే అనుకూలంగా ఉంటుంది అనేటువంటివి ఈ వీడియోలో తెలుసుకుందాం. Kanya Rasi వారు ఏ నక్షత్రాల వారు అవుతున్నారయ్యా అని కనుక చూసుకున్నట్లయితే ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదములు, అలాగే హస్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, చిత్తా నక్షత్రం 1, 2 పాదముల వారు కలిసి Kanya Rasi వారు అవుతున్నారు. వీరి మరి ఆదాయం కనుక చూసుకున్నట్లయితే ఆదాయము 5, వ్యయము 5, రాజపూజితం 5, అవమానము 2 ఈ విధంగా ఉన్నాయి. వీరి యొక్క జాతక లక్షణాదులు కనుక గమనించినట్లయితే ఈ రాశివారు సుందరమైనటువంటి రూపలావణ్యం కలిగినటువంటి వారు, అలాగే భోగభాగ్యములను సుఖములను అనుభవించేటువంటి వారు, అలాగే మృదువైనటువంటి శరీరం కలిగినటువంటి వారు, నీతిపరులుగా ఉంటారు, సత్యవంతులు, అలాగే వీరికి ప్రకృతిని ఆస్వాదించేటువంటి మనస్వభావం కలిగినటువంటి వారు, మంచి ప్రియవచనములు భాషించేటువంటి వారు, అలాగే ఇతర ప్రదేశముల యందు నివసించడానికి ఆసక్తి అనేటువంటిది బావుగా కలిగినటువంటి వ్యక్తులు, మంచి ప్రియవచనములు మంచి మాటలు పలికేటువంటి వారు, అలాగే మిత్రులకు బంధువులకు ఉపకారిగా ఉంటారు, ధర్మ కార్యక్రమములు చేస్తారు, మంచి వ్యాపార నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తులు. అలాగే వీరికి కళలందు కూడా ఆసక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. నృత్య, గీత, వాయిద్యాది, పుస్తకాది, చిత్రలేఖనాది వివిధ రకాలైనటువంటి శాస్త్రాలలో మంచి ప్రావీణ్యం సంపాదిస్తారు. యోగకారకమైనటువంటి మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారు. ఇవి వీరి యొక్క లక్షణాదులు. ఇక ఈ Kanya Rasi వారికి గనక చూసుకున్నట్లయితే ఈ క్రోధినామ సంవత్సరం ఉగాది రోజు నుండి 30వ తారీఖు ఏప్రిల్ 2024 వరకు కూడా అష్టమ గురు సంచారం పూర్వకంగా ఇబ్బందికర వాతావరణము ఉంటుంది. ఏమిటి? ముఖ్యంగా చోరుల వలన ఇబ్బంది, అలాగే శరీరం కళాహీనం కావడము, అలాగే కొన్ని కఠినమైనటువంటి మాటలు మాట్లాడడం, దుర్భాషలాడము, అలాగే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు తలెత్తడము, పనులలో విశేషమైనటువంటి ఆటంకాలు కావడము, కార్యం అవుతుందా కాదా, ఒక పని అవుతుందా కాదా అని చాలా మనస్తాపం చెందడం. ఇక తదుపరి మే నెల నుండి గురువు మారకం పూర్వకంగా మారుతున్నాడు.
దాని పూర్వకంగా మరి 9వ స్థానంలో గురువు సంచారం చేస్తూ ఉన్నాడు. అప్పుడు యోగకారకమైనటువంటి ఫలితాలు కలుగజేస్తున్నాడు. ఏమిటయ్యా అని కనుక చూసుకున్నట్లయితే అర్ధంచ స్వకులాచారం గృహలాభం సుభోజనం నిత్య స్త్రీజన సంపర్కం నవమాస్తే భవేత్ గురౌ అనేటువంటి శాస్త్రవచనము రీత్యా మరి ఆర్థికపరమైనటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో చాలా సానుకూలంగా ఉంటాయి. ఆర్థిక పరంగా బాగా మంచి పురోభివృద్ధిలోనికి వస్తారు. అయాచంగా ధనము లభిస్తుంది. అలాగే మరి తమ బంధుమిత్రాలతో మంచి పేరు ప్రఖ్యాతులు అనేటువంటివి వస్తాయి. అలాగే మరి ఒక గృహాన్ని కొనుగోలు చేయడం కానివ్వండి, భూ సంబంధితమైనటువంటి లావాదేవీల రీత్యా మంచి ఆర్థికపరమైనటువంటి శుభ యోగ పరిణామాలు పొందడము, అలాగే విద్యార్థిని విద్యార్థులకు విద్యపైన ఆసక్తి పెరగడం, అనుకున్నటువంటి పనులు దిగ్విజయం సాధించడం, అలాగే ప్రభుత్వోన్నత ఉద్యోగులు కానివ్వండి, మరి ప్రైవేట్ పరమైనటువంటి ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి కానీ ప్రమోషన్స్ రావడము, మరి అనుకున్నటువంటి పనులు దిగ్విజయంగా పూర్తి చేసుకోవడం, అలాగే భార్యాభర్తల మధ్యలో ఉన్నటువంటి వివాదాలు పరిష్కారం కావడం, చాలా మంచి యోగకారకమైనటువంటి పరిస్థితులు ఈ Kanya Rasi వారు గురువు యొక్క ఫలితాలు పూర్వకంగా పొందుతూ ఉన్నారు. ఇక తదుపరి కనుక చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం గోచార ఫలితాలలో శనేశ్వరుడు భగవానుడు కనుక చూసుకున్నట్లయితే షష్టమా స్థానం 6వ స్థానంలో ఉండడం పూర్వకంగా ధనధాన్యాది వృద్ధంచ బంధు సంతోషవర్ధనం స్త్రీ సౌఖ్యం గృహ నిర్మాణం షష్టమ స్థానకేశనౌ అనేటువంటి శాస్త్రవచనము రీత్యా మరి విశేషంగా ధనధాన్యాభివృద్ధి కలుగుతుంది. అలాగే బంధువులతో, సన్నిహితులతో, స్నేహితులతో చాలా సంతోషంగా గడుపుతారు. వివిధ రకాలైనటువంటి వృత్తులు చేసేటువంటి వారికి అందరికీ కూడా, వ్యాపారస్తులకు కానివ్వండి, విద్యార్థులకు కానివ్వండి, అందరికీ కూడా మానసిక ప్రశాంతత ఉంటుంది. మరి అనుకున్నటువంటి పనులు దిగ్విజయం సాధిస్తారు. ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. ఉద్యోగం రాని వారికి వివాహ అనుకూలంగా ఉంటుంది. సంతానపరమైనటువంటి సమస్యలు తొలగిపోతాయి. అలాగే దీర్ఘకాలిక సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో అనారోగ్య సమస్యలతో వారికి ఆరోగ్యం మెరుగుపడుతుంది. గృహ నిర్మాణాదులు చేస్తారు. గృహం కొనుగోలు చేయడం కానివ్వండి, ఒక ఫ్లాట్ కొనుగోలు చేయడం కానివ్వండి, ఇవి జరుగుతుంటాయి. అలాగే మంచి స్త్రీ సౌఖ్యము ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులకు యోగకారకమైనటువంటి ఫలితాలు ఉంటూ ఉన్నాయి. ఈ విధంగా చూసుకున్నట్లయితే Kanya Rasi వారు వివిధ రంగాలలో ఉన్నటువంటి వారి అందరికీ కూడా ఈ సంవత్సరము గురు శనిలో యోగకారకమైనటువంటి ఫలితాలు కలగజేస్తూ ఉన్నారయ్యా. ఇక ఈ Kanya Rasi వారు విశేషంగా మరి ఇంకా ఉత్తమ ఫలితాలు పొందడానికి ప్రతి నిత్యము బుధగ్రహాన్ని ఆరాధన చేసుకోవడము, అలాగే ఇక విశేషంగా శత్రువులతో బాధపడుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా శత్రు బిడద ఉన్నటువంటి వారు ఈ Kanya Rasi వారు మరి విశేషంగా ఏమిటి శ్రీమన్నారాయణమూర్తి ఆరాధన చేసుకోవడం పూర్వకంగా శత్రువుల యొక్క బెడద తొలగిపోతుంది. స్వామివారిని విశేషంగా బుధవారం రోజున దీపారాధన చేసి చక్కగా స్వామివారికి తులసిమాల వేసి తమ అభీష్టం గురించి స్వామివారికి చెప్పుకొని షోడశోపచార పూజ నిర్వహించినట్లయితే యోగకారకమైనటువంటి పరిస్థితులు పొందుతారు. అలాగే వీరు మరి శ్రీమన్నారాయణమూర్తి యొక్క నామజపం చేసుకున్నట్లయితే, అలాగే శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం కూడా చాలా యోగకారకమైనటువంటి పరిస్థితులు కలగజేస్తాయి. అలాగే ప్రతినిత్యము కూడా ఈ రాశివారు పఠించవలసినటువంటి నామజపం గనక చూసుకున్నట్లయితే ఓం ప్రీం పీతాంబరాయ నమః అనేటువంటి నామాన్ని జపించినట్లయితే ఇంకా ఉత్తమోత్తమైనటువంటి ఫలితాలను పొందుతారు. నమస్కారం.